Welcome to Mangoes AI Telugu. This is why you need ChatGPT. ChatGPT అనేది ఒక శక్తివంతమైన కొత్త టెక్నాలజీ. దీని ద్వారా మీరు యంత్రంతో సంభాషణలు చేయవచ్చు. ఇది మీ ప్రశ్నలు అర్థం చేసుకుంటుంది, అర్థవంతమైన సమాధానాలు కూడా ఇస్తుంది. ChatGPT ఒక తెలివైన స్నేహితుడి లాంటిది. దీనిని ఏనా అడగొచ్చు. ఈ కథలు, పద్యాలు, వ్యాసాలు కూడా రాయగలదు. ఇది భాషలను అనువదించగలదు మరియు సంక్లిష్టమైన అంశాలు సంగ్రహించగలదు. ఇది ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటుంది. ఈ అద్భుతమైన సాంకేతికత కంప్యూటర్లతో మనం సంభాషించే విధానాన్ని మారుస్తోంది. సమాచారాన్ని సులభంగా కనుగొనడంలో ఇది సహాయపడుతుంది. మరింత సృజనాత్మకంగా ఉండటానికి కూడా ఇది సహాయపడుతుంది. ChatGPT యుగనశీలో ఆన్లైన్లోకి వచ్చింది. ఇదంతా ఎలా పనిచేస్తుందో చూద్దాం. ChatGPT అనేది జనరేటివ్ ప్రీ ట్రైన్ ట్రాన్స్ఫార్మర్ model ద్వారా శక్తిని పొందుతుంది. ఇది చాలా పెద్ద పేరు. మనం దానిని GPT అని పిలుద్దాం. GPT ChatGPT యొక్క మెదడుగా భావించండి. ఈ మెదడు ఒక ప్రత్యేకమైన కంప్యూటర్ ప్రోగ్రామ్. ఇది మానవ భాషను అర్థం చేసుకోవడానికి మరియు ఉపయోగించడానికి రూపొందించబడింది. ఇది మెషీన్ లెర్నింగ్ అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. అంటే మనం నేర్చుకున్నట్లే ఈ డేటా నుండి నేర్చుకుంటుంది. కానీ పుస్తకాలు చదవడానికి బదులుగా GPT internet నుండి భారీ మొత్తంలో టెక్స్ట్ను చదువుతుంది. వెబ్సైట్లు, పుస్తకాలు, సోషల్ మీడియా పోస్టులు కూడా ఇందులో ఉన్నాయి. ఈ టెక్స్ట్ అంతటిని అధ్యయనం చేయడం ద్వారా ఇది మానవ భాష యొక్క నమూనాలు మరియు నియమాలను నేర్చుకుంటుంది.
ChatGPT వంటి మోడల్స్ కోసం సూపర్ కంప్యూటర్లు మరియు అధిక శక్తి గల హార్డ్వేర్ అవసరం. ఈ హార్డ్వేర్ GPT మోడల్ను శక్తివంతంగా మరియు సమర్థవంతంగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఈ సూపర్ కంప్యూటర్లు మరియు హార్డ్వేర్ లేకుండా ఇలాంటి పెద్ద మోడల్స్ సాధ్యం కాదు.
ChatGPT శిక్షణ పొందిన తర్వాత అద్భుతమైన పనులు చేయగలదు. దాని అత్యంత ఆకట్టుకునే సామర్థ్యాల్లో ఒకటి అంచనా. మీకు బాగా తెలిసిన పాటలోని తదుపరి పదాన్ని మీరు ఊహించగలిగినట్లే ChatGPT వాక్యంలోని తదుపరి పదాన్ని ఊహించగలదు. ఇది ముందు వచ్చిన అన్ని పదాలను పరిగణనలోకి తీసుకుంటుంది. తదుపరి పదం ఏది వస్తుందో లెక్కించడానికి భాషా నమూనాల గురించి దాని జ్ఞానాన్ని ఉపయోగిస్తుంది. సహజంగా అనిపించే మరియు అర్థవంతమైన ప్రతిస్పందనలను ఇలా ఉత్పత్తి చేస్తుంది. కానీ ChatGPT కేవలం పద అంచనా వేసేది కంటే ఎక్కువ. ఇది సంభాషణ యొక్క సందర్భాన్ని కూడా అర్థం చేసుకోగలదు. అంటే మీరు ముందు చెప్పినది గుర్తుంచుకుని ఆ సమాచారాన్ని ఉపయోగించి మీకు మరింత సంబంధిత సమాధానాన్ని ఇవ్వగలదు.
ChatGPT యొక్క సామర్థ్యాలను మెరుగుపరచడానికి ఫైన్ ట్యూనింగ్ మరియు ఎర్రర్ కరెక్షన్ కీలకం. ఫైన్ ట్యూనింగ్ ద్వారా మోడల్ నిర్దిష్ట పనులకు మరింత అనుకూలంగా మారుతుంది. ఎర్రర్ కరెక్షన్ ద్వారా మోడల్ తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుతుంది.
నా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.